Team India star allrounder Washington Sundar కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు పోటీ పడుతున్నాయి. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ తమ లోకల్ బాయ్ సుందర్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసింది. ఇటీవలి కాలంలో వినిపించిన రూమర్స్ ప్రకారం సుందర్ని ట్రేడ్లో సిఎస్కే తీసుకుంటుందనే వార్తలు వినిపించాయి. కానీ వాషింగ్టన్ను ఇచ్చేందుకు గుజరాత్ టైటాన్స్ సిద్ధంగా లేదని సమాచారం. గుజరాత్ టైటాన్స్ మెంటర్ ఆశిష్ నెహ్రా అందుకు ఒప్పుకోలేదని తెలుస్తోంది. సుందర్ను వదులుకునే ఉద్దేశం లేదని గుజరాత్ యాజమాన్యం స్పష్టం చేసింది. గత సీజన్లో అద్భుత ప్రదర్శనతో టీమిండియాలో స్థానం పదిలం చేసుకున్న సుందర్ గుజరాత్ తరపున కీలక ఆటగాడిగా మారాడు. ఆస్ట్రేలియా టీ20 సిరీస్లో హోబార్ట్ వేదికగా వాషింగ్టన్ అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. ఆ మ్యాచ్లో వాషింగ్టన్ బ్యాటింగ్ చూసిన తర్వాతే వదులుకోవద్దని డిసైడ్ అయ్యి ఉంటారనే అనుమానాలు కలుగుతున్నాయి. అప్పటిదాకా ఏమైనా అనుమానాలు ఉన్నా సరే అలాంటి ఇన్నింగ్స్ సీజన్ మొత్తంలో 3/4 ఆడిన చాలు కదా అనే భావనతో గుజరాత్ మేనేజ్మెంట్ ఉన్నట్లు తెలుస్తోంది. పైగా వాషింగ్టన్ పవర్ ప్లేలో కూడా బౌలింగ్ చేయగలడు. దూకుడుగా ఆడడంతో వికెట్ ఇవ్వకుండా బ్యాటింగ్ చేయగల సమర్థుడు కావడంతో సుందర్ను వదులుకోవడానికి నెహ్రా ససేమిరా అన్నట్లు చెబుతున్నారు. సుందర్ను గుజరాత్ టైటాన్స్ 3.2 కోట్లకి మెగా వేలంలో కొనుగోలు చేసింది. ఆ తర్వాత అతని కెరీర్ దూసుకుపోయింది. గత సీజన్లో కేవలం 6 మ్యాచ్లు మాత్రమే ఆడినప్పటికీ ప్రస్తుతం భారత జట్టులో అన్ని ఫార్మాట్లలో తను ఫిక్స్ చేస్తున్నారు. వాషింగ్టన్ సుందర్ ఐపీఎల్ 2025లో గుజరాత్ తరపున కీలక ప్రదర్శనలు చేశాడు. కేవలం 6 ఇన్నింగ్స్లే ఆడినప్పటికీ గుర్తుండిపోయేలా చేశాడు. గత సీజన్లో వాషింగ్టన్ హైయెస్ట్ స్కోరు 49 కాగా ఓవరాల్గా 133 పరుగులు నమోదు చేశాడు. 166.25 స్ట్రైక్ రేట్తో ఎవరూ ఊహించని విధంగా రాణించాడు. ఐపీఎల్ 2024లో వాషింగ్టన్తో కేవలం 2 మ్యాచ్లే ఆడించగా ఐపీఎల్ 2025లో తన బ్యాటింగ్ ఆర్డర్ కూడా మార్చేసి గుజరాత్ హిట్టర్ను చేసింది. అప్పటి నుంచి అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లోనూ రాణిస్తూ మంచి ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్నాడు. టీ20లతో పాటు టెస్ట్ ఫార్మాట్లో కూడా టీమిండియా కీలక ఆటగాడిగా మారిపోయాడు. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో రవీంద్ర జడేజాతో పాటు మరో స్పిన్ ఆల్రౌండర్గా మారిపోయాడు.